మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో గత రాత్రి నుండి బాయ్స్ హాస్టల్లో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకునేవాడే లేడంటూ మల్లారెడ్డి బాయ్స్ హాస్టల్ ముందు విద్యార్థులు ధర్నాకు దిగారు. మాకు పెట్టే ఆహారం ఒకసారి తినండి, లేదా మా ఫీజులు తిరిగి ఇచ్చేయండి అంటూ కళాశాల వసతి గృహం ముందు బైఠాయించారు. ఆందోళన జరుగుతున్న ప్రదేశానికి వెళ్లిన మీడియాను చూసి సమాధానం చెప్పకుండా మల్లారెడ్డి కుమారుడు మహేందర్ రెడ్డి బయటికి వెళ్లిపోయారు. దీంతో ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు ర్యాలీగా వెళ్లి హాస్టల్లోని భోజనశాలను పరిశీలించారు. మల్లారెడ్డి యాజమాన్యం స్పందించి ఇప్పటికైనా నాణ్యమైన భోజనం అందించాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు ఇది మేము ఫోర్త్ టైం కంప్లైంట్ ఇవ్వడం. ఒక్క ఫుడ్ కాదు కదా, ఫుడ్ కాకుండా వాటర్ కూడా చాలా చెత్తగా ఉన్నాయి తాగుతుంటే కూడా. అట్లని స్నానం చేయడానికి వెళ్తే మట్టి వస్తుంది. 3-4 సార్లు మేము బకెట్లు అన్ని నీళ్ళు ఇలా బయట పడేసుకుంటేనే మేము అంటే స్నానం చేసుకోవడానికి అవుతుంది. ఇంకా అదే కాదు, వైఫై అడిగితే రావట్లేదు తమ్ముడు, రూమ్ వర్క్ రాదంటారు. ఎందుకు రూమ్ వర్క్ ఎందుకు రాదన్న? ఇప్పుడు మంచిగా ఫీజు మాత్రం కరెక్ట్ టైంకి 90,000 తీసుకుంటారు. సింగిల్ పేమెంట్, అది కూడా ఇన్స్టాల్మెంట్స్ కూడా లేవు. పోనీ అట్లనే 90,000 తీసుకుంటారు అంటే ఏమైనా సంవత్సరం ఉంచి ఇస్తారా మమ్మల్ని? 7 నెలలు, 8 నెలలు, అది కరెక్టా సార్ చెప్పండి మీరు? ఎవరైనా ఇక్కడ మేము ఉన్నామంటే మేము ఫుడ్ హైజీనిక్ ఉండాలి, హెల్త్ బాగుండాలని ఒక 10,000 ఎక్స్ట్రా అయినా ఉండమని అనుకుంటాం. కానీ ఇక్కడ ఫుడ్, వాటరు, వైఫై, బెడ్, ఫ్యాన్లు పనిచేయవు సరిగ్గా. పనిచేస్తారా వస్తాయి, వర్క్ అవుతాయి. ఆ తర్వాత రోజే మళ్ళీ తర్వాత సేమ్ కామన్. మా ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపాల్ ఏమొచ్చి మీరు అందరూ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ కాబట్టి ఫస్ట్ మా దగ్గర రండి అన్నారు. మేము మొన్న వెళ్ళినాం, అపాయింట్మెంట్ సార్ దొరకలేదు. ఇంకేం అడగమంటారు చెప్పండి? ఇక్కడ వీళ్ళు అడిగితే మాత్రం ఈ రోజు వస్తారు, ఈ రోజు మంచిగా వస్తారు, ఈ రోజు మంచి నైట్ పెడతారు, మళ్ళీ రేపు అంతే. ఈ రోజు మధ్యాహ్నం ఎక్కడి నుంచి వచ్చింది? సెంట్రల్ కిచెన్ నుంచి వచ్చింది. అసలు సెంట్రల్ కిచెన్ ఎందుకు పెట్టాలి? అసలు అవసరం ఏంది అది? అంటే ఇప్పుడు ప్రతి ఒక్క క్యాంపస్ నుంచి సెంట్రల్ కిచెన్ పెడితే ప్రతి ఒక్క క్యాంపస్ స్టూడెంట్స్ అందరూ దూరం దూరం ఉంటారు కాబట్టి ఒక దగ్గర ఫామ్ అవ్వలేరు వీళ్ళు ఏం చేయలేరు, ఒక మీడియా రాదు, ఏం రాదు. సో మనం అట్లనే వీళ్ళ దగ్గర తినేయచ్చు డబ్బులు, మంచిగా లక్షలు లక్షలు తినొచ్చు. అమ్మా అక్కడ వాళ్ళకి మాత్రం ఏ హైజీనిక్ ఫుడ్ పెట్టక్కర్లే, ఏం పెట్టక్కర్లే. లేస్ ప్యాకెట్లు ఎక్స్పైర్డ్ అయిపోతాయి, ఆ పునుగులు ఏమొంచి ఆ బాగుంటాయో లేవో, కనీసం మేము కింద రాయాలంటే ఆయిల్ పిండుకోవాల్సి వస్తుంది మేము. అంత అవసరం ఏంది మాకు? పోనీ అట్లనే ఫీజు ఏమొంచి ఎంత, ఒక 55,000 60,000 1,00,000 రూపాయలు ఇప్పుడు. సరే సార్ ఎందుకు 1,00,000 రూపాయలు పెంచారంటే నో ఆన్సర్, నో కామెంట్స్. వాళ్ళు మనకి లేవమ్మా, పోనీ ఏసీ క్యాంపస్ అది కాదు కదా, ఎక్కడ 1,00,000 రూపాయలు ఎందుకు? పోనీ అట్లనే సంవత్సరం ఉంటున్నామా మేము ఇక్కడ, 8 నెలలు కూడా ఉండట్లేదు తిప్పి తిప్పి కొడితే. అట్లనే మన ఫీజు పోనీ బ్యాక్ అడిగితే ఉంటే ఉండు, ఇవ్వం. ఇట్లానే మా ఫ్రెండ్ మొన్న లాస్ట్ ఒక్క 2 మంత్స్ ఉన్నాడేమో, వాడికి దగ్గర దగ్గర 90,000లో 50,000 కట్ చేసి మిగతా అమౌంట్ ఇచ్చిండు. 50,000 ఎందుకు కట్ చేసారు? ఆడు ఉన్నది 2 నెలలు, అంటే మా నెలకి వేసుకుంటే 10,000 మాత్రమే అవుతుంది.
అంటే ఆ 10,000 కట్టాలా మేము ఇక్కడ? ఇది సూపర్ డీలక్స్ హాస్టల్ ఇది. ఫుడ్ గురించి చెప్తున్నా అన్న, ఫుడ్ అస్సలు వేస్ట్ అంటే వేస్ట్ ఇక్కడ. ఇంకా బయట హాస్టల్ బెస్ట్. ఆ పురుగులు వస్తూనే ఉంటాయి. ఆ పురుగులు ఎందుకు పండి అంటే, ఆ తమ్ముడు పురుగులు వస్తాయి తమ్ముడు అని అంటారు. నచ్చితే తినండి, లేకపోతే వెళ్ళిపోండి. గుట్టు పొట్టు కూడా తీయలేరు వీళ్ళు లోపల ఉన్న వాళ్ళు. ఇప్పుడు అందుకే సెంట్రల్ కిచెన్ పెట్టిరట. పోనీ మంచిగా పెట్టిర్రు, వచ్చిందా? 3 రోజుల నుంచి అదే ఫుడ్. అసలు అది ఆలు కర్రీ అనా లేకపోతే నీరు కర్రీ అని అది అడిగితే అబ్బా బాబా లేదు, అవసరం లేదు, ఉంటే ఉండండి లేకపోతే పోండి, ఇదొక్కటే అంతే.
మల్లారెడ్డి కాలేజ్ నేను సెకండ్ క్యాంపస్. నాకు ఫుడ్ చాలా రోజుల నుండి మేము కంప్లైంట్ ఇచ్చినా మా కంప్లైంట్స్ని ఎవరు తీసుకుంటలేరు. మా ఫుడ్ మాకు హైజీనిక్ ఫుడ్ పెడతలేరు. ఫుడ్లో మొత్తం పురుగులు, ప్లాస్టిక్ కవర్స్. అది మేము కంప్లైంట్ చేస్తే మమ్మల్ని వేరే విషయాలల్లా, ఈ ఫుడ్ విషయం సైడ్కి పెట్టి మమ్మల్ని వేరే విషయాలలో ఇరికిచ్చి మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నారు. ఏంది అని అడిగితే మాకు సరే మా మీద కంప్లైంట్ వాళ్ళు ఇచ్చినా అని అడిగినా కూడా మాకు లెటర్ చూపిస్తారు.
నచ్చితే ఉండండి,
నచ్చితే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి.
ఇక్కడ ఎవరికి ఏం
ఫుడ్లో పురుగులు, ప్లాస్టిక్ కవర్స్,
ఎక్స్పైర్డ్ అయిపోయిన లేస్ ప్యాకెట్లు,
ఎక్స్పైర్ అయిన లేస్ ప్యాకెట్స్, మళ్ళా
స్నాక్స్ పెడితే అవి ఏమొచ్చి మేము బద్దలు కొట్టుకోవాలి ఆ స్నాక్స్ తినడానికి. అది పునుగులో తెలియదు, ఇంకేదో తెలియదు.
అరే రారా.
చెప్పు. ఏంటంటే ఫుడ్ గురించి లెటర్స్ రాయమన్నారు అన్న. లెటర్స్ రాసినా కానీ సరే అది ఏమవుతుందంటే లెటర్స్ వాళ్ళ దాకా పోతలేవు. మధ్యలోనే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే అటో ఇటో చేసి టీచర్స్ మీదకి చేతులు లేపడం కానీ లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ లాంటివి ఇట్లాంటివి చేస్తున్నారు అని చెప్పేసి మాతోనే ఇంకా రివర్స్ లెటర్స్ రాపించుకొని సస్పెండ్ చేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక్కసారి వార్నింగ్ ఇస్తున్నారు, నెక్స్ట్ టైం ఇక అది కూడా లేదన్న, ఏదో ఒకటి తప్పుడు ఏదో ఒక రీజన్ చెప్పేసి డైరెక్ట్ సస్పెండ్ చేద్దామని చూస్తున్నారు. ఇట్లనే అవుతున్నది అన్న. ఎవ్రీ టైం ఏదో ఒక ఫుడ్ లొల్లు అవుతుంది, కంపల్సరీ మేము ఇస్తాము ఏదో ఒక కంప్లైంట్, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మా మీకే పడుతుంది అన్న అది ఎఫెక్ట్ కూడా. అకాడమిక్స్ కానీ దేనికైనా కానీ టార్గెట్ చేస్తున్నారు. సరిలేదు ఫుడ్, మళ్ళీ అన్ని ప్లాస్టిక్ కవర్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్స్ కానీ లేకపోతే ఈ డేట్ అయిపోయిన చిప్స్ కానీ మొత్తం గట్టిగా వేయడం, ఆయిల్ బాగా పెట్టడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అన్న. అన్న ఇప్పుడు ఒక ప్రాపర్ షెడ్యూల్ ఉండాలి, ఒక ప్రాపర్ షెడ్యూల్ ఉండాలి, ప్లస్ హైజీనిక్ ఫుడ్ ఉండాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఇవాళ ఏం పెడతారో తెలియదు అన్న. ఇప్పుడు వార్డెన్స్కి కూడా వచ్చేదాకా 3 రోజుల నుంచి జస్ట్ ఆలుగడ్డ అన్న. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ఏం చేయడానికి లేవు. ఇప్పుడు హైజీనిక్ ఎట్లయితుంది అన్న? 3 రోజుల నుంచి ఒకటే కర్రీ చేసుకుంటే అదే పంపిస్తుంటే, మొన్న ఒక రోజు చట్నీ చేసిరు అన్న, మొత్తం పుల్లగా, అది ఖరాబ్ అయిందో లేకపోతే బాగుందో కూడా ఎవరికి తెలియదు. అదే అన్న మా పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం కానీ ఏమవుతుందో తెలుస్తలేదు ఎవరికి కూడా.